Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్‌పై రగిలిపోతున్న కాపులు కారణం ఇదే. జనసేన అధినేత pawan kalyan ఇప్పుడిప్పుడే పదవిలో కుదురుకుంటున్నారు. ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టి 8 నెలలు మాత్రమే అవుతోంది. గత కొన్ని నెలల నుంచి ఆయన తనకు అప్పగించిన గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలపై ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఈ శాఖను ప్రక్షాళన చేయడం మొదలుపెట్టారు. ఉన్నతాధికారుల నుంచి కింది స్థాయి వరకు భారీ మార్పులు చేసి, బదిలీలు చేసి కొంతమంది అధికారులను నియమించారు. ఈ శాఖ ద్వారా ప్రజలకు మరింత మెరుగైన సేవలు చేయాలన్న లక్ష్యంతో pawan kalyan ఏరి కోరి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖను అడిగి తీసుకున్నారు. ప్రజలకు ఏదో చేయాలన్న తపన ఆయన ప్రతి అడుగులో కనిపిస్తోంది. గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖకు న్యాయం చేయాలన్న తపనతో ముందుకు వెళుతున్నారు. ఆయన మరేదీ పెద్దగా పట్టించుకోవడం లేదు. కేవలం లడ్డు వివాదంపై తల దూర్చడం మినహా మిగిలిన రాష్ట్ర రాజకీయాలలో ఆయన పెద్దగా జోక్యం చేసుకోవడం లేదు. అలాగే నిధుల కోసం ఢిల్లీకి పరుగులు తీయడం, కేంద్ర మంత్రులను కలవడం వంటి వాటికి దూరంగా ఉన్నారు. హంగు ఆర్భాటాలను ప్రదర్శించడం లేదు. కేవలం తన కార్యాలయం, పార్టీ ఆఫీసు అంతవరకే pawan kalyan పరిమితమయ్యారు. ఆ ఒక్కటి తప్ప మరే ఆలోచనను ఆయన చేయడం లేదు. ఆయన లక్ష్యం ఒకటే, తాను తీసుకున్న శాఖకు 100% న్యాయం చేయాలన్నదే. కానీ ఇది కొంత కేడర్కు, ఆయన పార్టీ జనసేన కూటమి పార్టీ గెలుపునకు అద్భుతమైన విజయాన్ని అందించడంలో కీలకమైన కాపు సామాజిక వర్గంలో మాత్రం కొంత అసంతృప్తి కనిపిస్తోంది. అసహనము బయలుదేరిందంటున్నారు. ఆయన వద్దకు వెళ్లిన కొందరు మాత్రమే వ్యక్తిగతంగా ప్రయోజనం లబ్ధి పొందుతున్నారు. కానీ కాపు సామాజిక వర్గం గురించి pawan kalyan పట్టించుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఎన్నికలలో విజయం అందించిన కాపు సామాజిక వర్గానికి ఏదో ఒక ప్రయోజనం చేకూరుస్తారని పవన్ కళ్యాణ్పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు కాపులు. ముఖ్యమంత్రి కాకపోయినా ఉప ముఖ్యమంత్రి అయినా పెద్దగా రెస్పాన్స్ లేదు. అయితే కాపు సామాజిక వర్గం నుంచి కూడా ఈ విషయంలో పెద్దగా ఎవరూ బయటపడలేదు. అందరూ మౌనంగానే ఉన్నారు. 8 నెలలైనా తమ గురించి, తమ కమ్యూనిటీ గురించి పట్టించుకోవడం లేదన్న కొంత అసంతృప్తి అయితే ఉభయ గోదావరి జిల్లాలో కనిపిస్తోంది. గత ఎన్నికలలో తూర్పు, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాలలో కూటమి పార్టీలు క్లీన్ స్వీప్ చేశాయి. ఆ జిల్లాలపై కూడా ప్రత్యేకంగా pawan kalyan ఫోకస్ పెట్టింది లేదు. పర్యటించింది కూడా తక్కువే. మంత్రివర్గ సమావేశాల్లోనూ తమ కమ్యూనిటీ ప్రయోజనాల గురించి ప్రస్తావించిన సందర్భం లేకపోవడం వారిని ఒక రకంగా ఇబ్బంది పెడుతోంది. ప్రస్తుతానికి వారు సైలెంట్గా ఉన్నప్పటికీ కొద్ది కాలమైన తరువాత అయినా తమను గురించి పట్టించుకుంటారన్న ఆశతో ఉన్నారు. మరి పవన్ ఏం చేస్తారో అన్నది వేచి చూడాల్సిందే.